అబద్ధ క్రీస్తు భార్య ఇంతకీ ఎవరిమే? అబద్ధ క్రీస్తుకు భార్య ఉంటుందా అంటే ఉంటుందనే చెప్పాలి. ఇంతకీ ఎవరామె అని మనం ఆలోచిస్తే ఆమె మహాబబులోను వేశ్య. మహాబబులోను వేశ్య ఎవరు అంటే భవిష్యత్తులో ఉండబోయే ప్రపంచ ఏక మతం. ప్రపంచమంతా రెండు మతాలుగా విడిపోతుంది. ఒకటి క్రైస్తవ్యం, రెండవది మహాబబులోను వేశ్య. అదే అబద్ధ క్రీస్తు యొక్క మతం. ఈ అబద్ధ క్రీస్తు మతము మహాబబులోను వేశ్య గురించి ఈ దినాన మనం పూర్తిగా తెలుసుకుందాం. నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనుపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యములో మత్తులైరి అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనకి తెలియజేస్తున్నాయి. అంత్యకాల సంభవాలను చూపిస్తానన్న వాగ్దానంతో ఈ ప్రత్యక్షీకరణను ఆరంభించిన ప్రభువు ఆ అంత్యకాల సంభవాల ప్రత్యక్షతలలో ఆ స్త్రీకి సంభవింపబోయే తీర్పును కూడా చాలా ప్రాముఖ్యమైనదిగా భావిస్తున్నాడు. దేవుడు ఈ స్త్రీని గూర్చి సమాచారాన్ని ఎంత ప్రాముఖ్యమైనదిగా ఎంచుతున్నాడంటే రెండు పూర్తి అధ్యాయాలే, 17వ అధ్యాయం, 18వ అధ్యాయం ఈ స్త్రీని గూర్చిన ఈ ప్రత్యక్షత కోసం కేటాయించబడ్డాయి. అందుచేత ఈ స్త్రీని, ఈ మహావేశ్యను గూర్చి మనకు సమగ్రమైన అవగాహన లేనిదే మనం అంత్యకాల సంభవాలను పూర్తిగా గ్రహించలేము అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. ఇంతకు ఈ వేశ్య ఎవరు? ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రకటన గ్రంథం ఉపమాన పరిభాషతో నిండుకున్న ఒక గ్రంథం. ఈ సంగతి మనకు ఈ గ్రంథంలో ఆద్యంతం స్పష్టంగా కనిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలోని ఉపమాన భాషా సాంప్రదాయం ప్రకారం స్త్రీ అనే ఉపమానం ఒక జనాంగానికి, జన సమూహానికి, ఒక సంఘానికి లేక ఒక మతపరమైన వ్యవస్థకు సూచన అని చెప్పుకోవచ్చు. ఇది స్త్రీ అనే ఉపమానపు భావం. అయితే వేశ్య అనే ఉపమానం తన సృష్టికర్తను మరచిన జనాంగాన్ని సూచిస్తుంది. దేవ విరోధమైన ఒక మత వ్యవస్థను సూచిస్తుంది. ఇజ్రాయేలు నీవు వేశ్యవైతివి అని పరిశుద్ధాత్మ దేవుడు ఆవేదన వ్యక్తం చేశాడు హోషేయ ప్రవక్త ద్వారా. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 15వ వచనంలో. ఈ లోకంతో స్నేహం చేసి దేవునికి శత్రువులైపోయిన వారిని లేఖనం వ్యభిచారిణులారా అని సంబోధించింది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. నిజ దేవుణ్ణి విడిచి అసత్య దేవతలను కొలిచే వారిని లేఖనం వ్యభిచారిణులు అని, వేశ్యలు అని అభివర్ణించింది యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనంలో, 3వ అధ్యాయం 6వ వచనం నుండి 10వ వచనం వరకున్న లేఖన భాగాల్లో. అందుచేత మహాబబులోను అని పిలువబడుతున్న ఈ స్త్రీ, ఈ వేశ్య అంత్యకాలంలో అబద్ధ క్రీస్తు పరిపాలనా కాలంలో ఈ భూలోకంలో ఉండబోతున్న ఒకానొక భ్రష్ట మత వ్యవస్థను సూచిస్తుంది. ఈ వేశ్యను గూర్చిన ఇతర వివరాల్లోకి వెళ్ళకముందు ఒక విషయాన్ని స్పష్టం చేయాలని ఆశిస్తున్నాను.
ఈ వేశ్య ఉండే కాలాన్ని అంత్యవారంలోని మొదటి అర్ధవారం అని మనం భావించాలి. అలా ఎందుకు భావించాలి? అబద్ధ క్రీస్తు పరిపాలనా కాలంలోనే ఈమె ఉంటుందని మనం ఎలా నిర్ధారించగలం? ఈ ప్రశ్నకు సమాధానం బహు సులువైనది. అంత్యకాలపు ప్రపంచ నియంత అయిన క్రూర మృగం వాడే అబద్ధ క్రీస్తు ఈ స్త్రీని మోస్తున్నాడు అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనం మనకి తెలియజేస్తుంది. కాబట్టి ఆ క్రూర మృగం ఈ వేశ్య ఒకే కాలంలో ఈ భూలోకంలో ఉండాలి. లేకపోతే ఆ స్త్రీని ఈ మృగం అంటే అబద్ధ క్రీస్తు మోయటం సాధ్యపడదు. అందుచేత ఈ మహాబబులోను అనే ఆధ్యాత్మిక వ్యభిచార వ్యవస్థ, అబద్ధ క్రీస్తు ఇద్దరు కూడా సమకాలీనులు అంటే కాంటెంపరరీస్ అని మనం గ్రహించాలి. అయితే ఆ వ్యవస్థ ఏమిటి? ఆ వేశ్య ఎవరు? ఆ వేశ్యనే మహాబబులోను వేశ్య వ్యవస్థ. నీవేలా ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, దాని మోయిచున్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపెదను అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో యోహాను ద్వారా స్పష్టంగా రాయించి ఉంచాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఆ స్త్రీని లేఖనం ఒక మర్మము అని వ్యవహరిస్తున్నది. ఆమె నొసట ఆమె పేరు ఇలా వ్రాయబడి ఉంది, మర్మము. భూమిలోని ఏహ్యమైన వాటికన్నిటికీ వేశ్యలకును తల్లి. ఈ స్త్రీ పేరే ఒక మర్మం. ఈ మర్మం స్త్రీని గూర్చిన మర్మం. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ 7 తలలు ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు మరియు 7 రాజులు కలరు అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం మనకి తెలియపరుస్తున్నాయి. అది ఆ వేశ్యను గూర్చిన మర్మమట. ఆ వేశ్య 7 తలలు కలిగిన ఒక క్రూర మృగం మీద కూర్చొని ఉన్నదట. 7 తలలు కలిగిన ఒక క్రూర మృగం ఆమెను మోస్తూ ఉన్నది. ఆ స్త్రీ కూర్చున్న చోట కనబడుచున్న 7 తలలు ఏమిటో గ్రహించటమే ఆ వేశ్యను గూర్చిన మర్మానికి తాళపు చెవి అన్నమాట. ఆ 7 తలలు ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు అంటున్నాడు దేవదూత. అదే 17వ అధ్యాయం 18వ వచనంలో, మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజులు నేలు ఆ మహాపట్టణమే అని కూడా వక్కానిస్తుంది లేఖనం. యోహాను ప్రకటన గ్రంథాన్ని వ్రాస్తున్న కాలంలో భూరాజులను ఏలుతూ ఉండిన మహాపట్టణం అప్పటి ప్రపంచ సామ్రాజ్య రాజధాని నగరం రోమ్ నగరమే. ఆ స్త్రీ అధిరోహించిన 7 తలలు 7 కొండలు అని చెప్పబడిన ప్రకారం రోమ్ మహానగరం అక్షరాల 7 కొండల మీద కట్టబడి ఉంది. అందుచేత ఈ మహావేశ్య రోమ్ నగరాన్ని సూచిస్తుందనడానికి ఎలాంటి సందేహము ఉండనక్కర్లేదు. అయితే అది ఈ వేశ్యను గూర్చిన సంపూర్ణ సత్యం కాదు. ఆమె నొసట ఆమె పేరు మర్మం అని వ్రాయబడి ఉంది. ఒకవేళ ఈ స్త్రీ గతకాలపు రోమ్ సామ్రాజ్యాన్నే సూచిస్తే అందులో మర్మం ఏది లేదు. ఈమెకు మర్మం అనే పేరు పెట్టనవసరం లేదు. అలాగైతే ఆ స్త్రీని గూర్చిన మర్మం ఏమిటి?
ఆ 7 తలలు 7 కొండలను సూచిస్తున్నాయి అని చెప్పిన లేఖనం అంతటితో ఊరుకోలేదు, మరియు 7 రాజులు కలరు అని కూడా సెలవిస్తుంది. ఈ స్త్రీని మోస్తున్నది 7 కొండలు మాత్రమే కాదు, 7 రాజులు కూడా అని లేఖనం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. ఎవరి 7 రాజులు? పరిశుద్ధ గ్రంథపు పరిభాష సాంప్రదాయం ప్రకారం ఒక రాజు ఒక రాజ్యానికి సూచన, ప్రతినిధి అని చెప్పుకోవచ్చు. నెబుకద్నెజరుకు కలిగిన బ్రహ్మాండమైన ప్రతిమా దర్శనంలో ఆ ప్రతిమలోని 4 లోహాలు 4 రాజ్యాలను సూచిస్తున్నాయని దానియేలు భాష్యం చెప్పాడు. ఆ లెక్కన ఆ ప్రతిమలోని బంగారపు శిరస్సు బబులోను సామ్రాజ్యాన్ని సూచించాలి. అయితే ప్రవక్త అయిన దానియేలు, రాజా తామే ఆ బంగారపు శిరస్సు అని చెప్పాడు. ఇంతకు ఆ బంగారపు శిరస్సు నెబుకద్నెజరు చక్రవర్తిని సూచిస్తుందా లేదా బబులోను రాజ్యాన్ని సూచిస్తుందా? రెండింటిని సూచిస్తుంది. ఆ బంగారపు శిరస్సు నెబుకద్నెజరు రాజును సూచిస్తుందని చెప్పినా, ఆయన స్థాపించిన సామ్రాజ్యాన్ని సూచిస్తుందని చెప్పినా ఒకటే. ఇదే ఉపమాన న్యాయాన్ని బట్టి ఈ 7 రాజులు అనే మాటకు మరియు 7 రాజ్యములు కలవు అని మనం భాష్యం చెప్పుకున్నా అందులో ఎటువంటి తప్పు లేదు. ఈ 7 రాజ్యాలు ఏవి? ఈ 7 రాజ్యాలలో 5 కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకను రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెం కాలం ఉండవలెనని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 10వ వచనం తెలియపరుస్తుంది. ఈ 7 రాజ్యాల్లో మొదటిది అష్షూరు, రెండవది ఐగుప్తు, 3 బబులోను, 4 మాదీయ పారసీక, ఐదవది గ్రీకు, 6 రోమా, ఏడవది దశరాజ్య కూటమి అని ఇంతకుముందు మన ఛానల్లో వచ్చిన వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకున్నాం. ఇంకెవరైనా ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటే తప్పక ఆ వీడియోను కూడా వీక్షించాలని ప్రేమపూర్వక మనవి తెలియజేస్తున్నాను. ఈ వేశ్యను, ఈ వికృత మత వ్యవస్థను ఈ 7 రాజ్యాలు మోస్తాయి. అష్షూరు, బబులోను రాజ్యాల నిర్మాత నిమ్రోదు, షీనారు దేశంలోని బాబేలు అతని రాజ్యానికి మొదలు. అక్కడ బాబేలు వద్ద జరిగిన ఒక మర్మ సంఘటన ఏమిటంటే, అక్కడ స్థాపించబడింది కేవలం ఒక రాజ్యం మాత్రమే కాదు, ఒక మతం స్థాపించబడింది. సాతాను కుమారుడైన నిమ్రోదు రాజ్యాధిపత్యం చేపట్టగానే అతడు తానే దేవుడునని ప్రకటించుకున్నాడు. అతని భార్య అయిన సెమిరమిస్ ఆకాశరాణిగా ప్రచారం పొందింది. ఆ సెమిరమిస్ కుమారుణ్ణి కనగానే ఆ శిశువే ఆదామునకు దేవుడు వాగ్దానం చేసిన స్త్రీ సంతానమని ప్రచారం జరిగింది. బాబేలు వద్దనే ప్రప్రథమంగా విగ్రహారాధనకు అంకురార్పణం జరిగింది. నిజానికి దేవతలు కాని వాటిని దేవతలుగా ఆరాధించడం బాబేలు వద్దనే ప్రారంభమైంది. జనులు సత్యాన్ని తృణీకరించి దురద చెవులు గలవారై కల్పనా కథల వైపు తిరగటం అక్కడే ప్రారంభమైంది. నిమ్రోదు, అతడి భార్య సెమిరమిస్, వారి కుమారుడు తమ్మూజ్, ఈ ముగ్గురి విగ్రహాన్ని ఆ ప్రాచీన ప్రపంచ ప్రజలు ఆరాధింపసాగారు. ఆనాడు భూలోకమంతటా ఒక్క భాష, ఒక్క పలుకు, ఒకే ప్రభుత్వము ఉండినాయి. ఆనాటి ప్రజలను అలాగే వదిలేస్తే వారు సమైక్యంగా సాతాను కుమారుడైన నిమ్రోదును ఆరాధించేవారు. అందుకే బాబేలు గోపురం వద్ద దేవుడు మానవుల భాషను తారుమారు చేసి మానవ జాతులను చెదరగొట్టవలసి వచ్చింది.
అలా దేవుడు మానవ జాతులను భూలోకమంతటా చెదరగొట్టిన నిమ్రోదు ఆరాధన మతం మాత్రం ఆయా సంస్కృతులలో ఆయా నామాలతో కొనసాగుతూనే వచ్చింది. దాదాపు నిమ్రోదు అతని భార్య కలిసి ఉన్న విగ్రహం వంటి విగ్రహాలే ప్రాచీన కనాను దేశంలో అష్టారోతు బయలు దేవతలుగా, ఐగుప్తులో ఐసిస్ హోరస్ దేవతలుగా, గ్రీకు దేశంలో ఎప్రోడీతు ఇరాస్లుగా, రోమ్ నాగరికతలో వీనస్ క్యూపిడ్ దేవతలుగా, గ్రీసు దేశంలో విభిన్న నామధేయాలతో చలామణి అయ్యాయి. ఏ పేరున పిలువబడ్డా ఇవన్నీ ప్రాచీన బాబేలు మతానికి చెందిన నిమ్రోదు సెమిరమీస్ విగ్రహానికి దగ్గర పోలిక కలిగి ఉన్నాయి. ఈ విషయాన్ని బాబేలు గోపురం వద్ద తవ్వకాలు జరిపిన ఆధునిక పురాతత్వ శాస్త్రవేత్తలు ధృవీకరించారు. ఆ బబులోను భూమి మీద సకలమైన ఏహ్యమైన వాటికి తల్లి. రాజ్యాలు, రాజులు, నాగరికతలు మారిన ఆ నిమ్రోదు ఆరాధనా మతం యొక్క ఆత్మ ప్రతి మతంలోనూ కొనసాగింది. నిమ్రోదు మరణించి పాతాళ లోకములో చేరి తగిన అవకాశం కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. అయితే దేవ విరోధమైన మతాన్ని, రాజ్యాన్ని స్థాపించడానికి నిమ్రోదుకు ప్రేరేపణను, శక్తిని ఇచ్చిన ఆ మౌలిక అంధకార శక్తి, ఆ దేవ విరోధ మర్మం అన్ని దేశాల్లో, అన్ని మతాల్లో, సమస్త నాగరికతలలో క్రియ చేస్తూనే వచ్చింది. నిమ్రోదు మతం యొక్క ఆత్మ ఏమిటి? సత్యాన్ని వ్యతిరేకించడం, సత్యాన్ని తప్ప దేన్నైనా అంగీకరించడం. ఈ ధోరణి ప్రపంచంలో సర్వే సర్వత్రా అలుముకొని ఉంది. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది అని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో స్పష్టంగా లేఖనాల్లో రాయించి ఉంచాడు. క్రీస్తు విరోధి ఆత్మ ఇదివరకే లోకములో ఉన్నది అని లేఖనం తెలియజేస్తుంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ఈ స్త్రీ ఆ దేవ విరోధ ధోరణికి, ధర్మ విరోధ మర్మానికి సూచనగా ఉన్నది. గతంలో ప్రపంచాన్ని ఏలిన రాజులందరూ ఈమెను మోశారు. భూరాజులందరూ ఈమెతోనే వ్యభిచరించారు. భూ ప్రజలందరూ వారు ఏ మతంలో ఉన్నా సరే ఈమె వ్యభిచార మద్యంతోనే మత్తులయ్యారు. దేవుని గూర్చిన సత్యానికి విరోధము భిన్నము అయిన ఈ ప్రపంచ మత వ్యవస్థలో పూజలందుకునేది ఎవరు? కంటికి కనిపించే రూపాల వెనుక అధిష్ఠించి ఉన్నవి అపవిత్రాత్మలు, దెయ్యాలు అని మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 20వ వచనం చెబుతుంది. అన్ని మతాలన్నిటిలోనూ సాతాను, అతడి దూతలు పరోక్షంగా పూజలందుకుంటూ ఉన్నారు. ఈ సకల మతాలకు ఆనాటి బాబేలు మతమే తల్లి. అందుకే ఈ వేశ్యను గూర్చి లేఖనం ఏమంటుందో వినండి. అది దెయ్యములకు నివాస స్థలము. ప్రతి అపవిత్రాత్మకును ఉనికి పట్టు, అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికిని ఉనికి పట్టును ఆయను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 2వ వచనం. పరోక్షంగా అంధకార రాజ్యాధిపతి అయిన సాతానును ఆరాధించి ఈ మత వ్యవస్థ సర్వదేశాలలో అన్ని తరాలలో జీవించిన సర్వ ప్రజల మీద కూర్చొని ఉన్నది.
ఈ వేశ్యా వ్యవస్థ విస్తార జలముల మీద కూర్చుని ఉన్నది. ఈ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును అని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనంలో రాయబడి ఉంది. ఇంతవరకు విన్న తర్వాత మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఈ వేశ్య సర్వకాలాల్లోనూ దేవుని పేరిట వ్యాప్తి చెందిన అసత్యానికంతటికీ దృశ్య రూపం. ఈమె సర్వమతాలలోనూ వ్యాపించిన ఆధ్యాత్మిక వ్యభిచారమంతటికీ వ్యక్తిత్వ రూపం. సర్వదేశాల సర్వమతాల జారత్వపు సారాంశం. ఈమెను ఆ అంధకారంలో నుండి వచ్చే క్రూర మృగం నెత్తిన పెట్టుకొని మోస్తాడు. అంత్యకాలంలో జరగనున్నదేమిటి? అన్ని దేశాల మతాలన్నీ క్రోడీకరించి ఒక నూతన మతాన్ని స్థాపిస్తారు. ఈ కార్యం ఇదివరకే ఆరంభమైంది. ఎక్యుమినికల్ మూమెంట్ పేరుతో ఒక సర్వమత సమాఖ్య ఏర్పడుతుంది. ఇది జరగనున్న చరిత్ర. ఆనాడు సాతాను బహిరంగంగా ఆరాధించబడతాడు. ఆ సాతాను మతమే అబద్ధ క్రీస్తు అవలంబించే మతం. ఈ బహిరంగ సాతాను ఆరాధన మతమే అంత్యవారములో లోకమంతటా వ్యాప్తిలో ఉంటుంది. అబద్ధ క్రీస్తు తన పితరులు ఎరుగని దేవతను, అనగా ప్రాకారముల దేవతను ఘనపరుచును అని లేఖనం చాలా స్పష్టంగా దానియేలు గ్రంథం 11వ అధ్యాయంలో తెలియపరుస్తుంది. ఈ ప్రాకారముల శక్తుల దేవత సాతానే అని నేను నమ్ముతున్నాను. అబద్ధ క్రీస్తు సమస్త దేవతల కంటే తన్ను తాను హెచ్చించుకుంటాడు. దేవాది దేవుని మీద కూడా గర్వంగా మాట్లాడతాడు. కానీ సాతానును మాత్రం ఆరాధిస్తాడు. ఎందుకంటే వాడికి సింహాసనాధికారం ఇచ్చింది సాతానే. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం. ప్రభు అయిన యేసును సాతాను అరణ్యంలో శోధిస్తూ ఈ లోకరాజ్యాలను మహిమనంతటినీ ఆయనకు చూపి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగించబడి ఉన్నది, అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికి నేనిత్తును, కాబట్టి నాకు మొక్కితివా అదెంతయు నీదగును అన్నాడు. ఆనాడు యేసు వానికి మొక్కలేదు. వానికి మొక్కి రాజ్యం సంపాదించవలసిన అవసరం ఆ దైవస్వరూపికి లేదు. అయితే అబద్ధ క్రీస్తు సాతాను కుమారుడు, సాతానును ఆరాధిస్తాడు. సాతాను తన మాట ప్రకారం తన సింహాసనాన్ని అబద్ధ క్రీస్తుకిస్తాడు. ఆ అంత్యకాలపు మతంలో, ఆ వేశ్య వ్యవస్థలో పూజలందే వ్యక్తులు ఇద్దరు. ఒకడు లూసిఫర్, వేరొకడు ప్రపంచరాజు అబద్ధ క్రీస్తు. ఈ మతాన్ని ప్రపంచమంతటి చేత అంగీకరింపజేసేవాడు అబద్ధ ప్రవక్త. ఆ అబద్ధ ప్రవక్తను గూర్చి మాట్లాడుతూ, చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారును నమస్కారము చేయునట్లు బలవంతం చేయుచున్నది అని అబద్ధ ప్రవక్తను సూచించే క్రూర మృగాన్ని గురించి మాట్లాడుతూ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2-5 వచనాల్లో ఆ అబద్ధ ప్రవక్త చేసే ఈ పనిని తెలియపరిచారు పరిశుద్ధాత్మ దేవుడు. భూజనులందరూ మృగము వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండిరి. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఆ ఘట సర్పమునకు సాతానుకు నమస్కారము చేసిరి అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2 నుండి 4 వచనాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. ఈ విధంగా సాతానును, అబద్ధ క్రీస్తును అబద్ధ ప్రవక్త ఒత్తిడి కారణంగా ఆరాధించే ఆ ప్రపంచ వ్యాప్త దేవ విరోధ మతానికి రోమ్ నగరం కేంద్రంగా ఉంటుంది. అందుకే ఆ స్త్రీ 7 కొండల మీద కూర్చున్నది. రోమ్ నగరం 7 కొండల మీద కట్టబడిన నగరం. ఆ స్త్రీని, ఈ దేవ విరోధ సంఘాన్ని అబద్ధ క్రీస్తుకు వధువుగా వాని తండ్రి అయిన సాతాను గత 6000 ఏండ్ల నుండి నిర్మిస్తున్నాడు. సత్యక్రీస్తుకు వధువుగా ఒక సంఘం ఉన్నట్టు ఈ వేశ్య నకిలీ క్రీస్తుకు వధువుగా ఒక సంఘం, అబద్ధ క్రీస్తు యొక్క భార్య తయారవుతుంది. అదే ప్రపంచవ్యాప్తంగా ఏర్పడబోయే ఏకమతం. ఈ మతమే ఆ మహాబబులోని వేశ్య. ఈ మతమునకు కేంద్రము రోమ్ నగరం కాబోతుంది. కాబట్టి భవిష్యత్తులో రోమ్ నగరంలో ఒక మత వ్యవస్థ ప్రారంభం కాబోతుంది. ప్రపంచవ్యాప్త ఏక మతము ఏర్పడబోతుంది. గనుక ఈ సత్యాన్ని గ్రహిద్దాం. ఆ మహాబబులోని వేశ్య నుండి మనం దూరంగా పారిపోదాం. ఈ సత్యాన్ని ఇంకా అనేకులకి తెలియపరచడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.